ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchana కు స్వాగతం. ఒక రోజున రాయలవారికి రామలింగడిని ఏడిపించాలనిపించి నిండు సభలో ఆయన తనకు ఒక కల వచ్చిందని చెబుతూ తెనాలి రామలింగడిని ఉద్దేశించి ఇలా అన్నారు. రామకృష్ణ, మీరు నేను ఒక కొత్త ప్రదేశంలో నడుస్తున్నామట. మీరు నేను మనమిద్దరమే పోతున్నాం. ఎక్కడికో నడుస్తూ నడుస్తూ మనం రెండు పెద్ద పెద్ద గుంటల మధ్యలోంచి పోవాల్సి వచ్చింది. ఒక గుంట నిండా తేనె ఉంది. ఇక రెండోది మురికి గుంట. దానిలో చెత్త చెదారం అన్నీ ఉన్నాయి. దారేమో ఇరుకుగా ఉంది. కానీ మనిద్దరం దాన్ని దాటాల్సిందే. ఇక మనిద్దరం మునివేళ్ల మీద మెల్లగా అడుగులు వేస్తూ పోతున్నాం. అంతలోనే ఇద్దరం పట్టుతప్పి జారి పడిపోయామట. నేనేమో తేనె గుంటలో పడ్డాను, మరి మీరేమో అబ్బా చెప్పలేను, మీరేమో మురికి గుంటలో పడిపోయారు. రాయలవారు అది చెబుతూ ముక్కు మూసుకున్నారు. సభలోని వారంతా గట్టిగా పడి పడి నవ్వారు. కొందరు సంతోషం పట్టలేక చప్పట్లు చెరిచారు. అందరినీ ఎగతాళి చేసే ఈ రామలింగడికి తగిన సన్మానం కనీసం రాయలవారి కలలోనైనా జరిగిందని చాలామంది ఎగతాళిగా బలి బలి అన్నారు. రాయలవారు తన కలను మరింత రంజుగా కొనసాగించారు. నేను తాగగలిగినంత తేనెను తాగి ఆ గుంట అంచును పట్టుకుని కష్టపడి ఎలాగో పైకెక్కాను. కానీ చూడగా మీరు పాపం ఇంకా ఆ మురికి గుంటలోనే కొట్టుకుంటున్నారు. చివరికి మీకు కూడా గుంట అంచు దొరికింది. అటు ఇటు జరగకుండా మీరు కూడా పైకెక్కబోయారు. కానీ అంతలోనే ఏముంది, ఒక్కసారిగా జారి దబీమని మళ్లీ గుంటలో పడిపోయారు. ఈసారి తల్లకిందులుగా. అంతలో నాకు మెలకు వచ్చేసింది అన్నారు. సభికులంతా పొట్ట చెక్కలయ్యేలా నవ్వారు, ఒక్క రామలింగడు తప్ప. ఇక రామలింగడు ప్రతీకారం తీర్చుకోకుండా ఉండలేకపోయాడు. ఎంత రాయలవారైతేనేమి కవీంద్రుడిని సన్మానించేది ఇలాగేనా అని రగిలిపోయాడు. తర్వాత రోజున రాయలవారు కొలువుతీరి ఉండగా అతను లేచి, మహారాజా, నిన్న తమరు తమకొచ్చిన కలను వివరించారు మాకు. రాత్రి నాకొక కల వచ్చింది చిత్రంగా. అది తమరు ఆపిన చోటే మొదలయ్యింది. ఏలిన వారి సెలవైతే నేను వివరంగా మనవి చేసుకుంటాను అన్నాడు. ఏదో నవ్వులాటకు మొదలు పెడితే నాకే చుట్టెట్లున్నాడే అనుకున్నారు రాయలవారు. అయినా సరసులు కనుక కలను ఎలా ముగిస్తాడో విందామన్న కుతూహలం ఎక్కువయ్యింది. చెప్పండి రామకృష్ణ అన్నాడు ఒకంత భయపడుతూనే బెంకంగా. రామకృష్ణుడు చెప్పాడు, మీరేమో తేనెగుంటలోంచి సులభంగా బయటకొచ్చేశారు. కానీ నేనేమో ఆ మురికి గుంటలోంచి వెంటనే పైకి రాలేకపోయాను. అయితే చాలాసార్లు ప్రయత్నించిన మీదట చివరికి ఎలాగో పైకి చేరుకోగలిగాను. కానీ అప్పుడు మనిద్దరికీ ఒక సమస్య ఎదురయ్యింది. ఆ వేషాల్లో మనం ఇంటికి పోలేం కదా, ఎట్లా పోతాం? అందుకని నేను ముందు మీ ఒంటి మీద ఉన్న తేనెనంతా నా నాలుకతో నాకేశాను శుభ్రంగా. ఆ తర్వాత మీరు కూడా నన్ను అదే విధంగా శుభ్రం చేశారు. రామలింగుడు కలను ముగించి కూర్చున్నాడు. సభ నివ్వెరపోయింది. సభికులకు నవ్వాలో ఏడవాలో తెలియలేదు. చివరికి రాయలవారు గట్టిగా నవ్వాక అందరూ ఊపిరి పీల్చుకున్నారు. శ్రీమాత్రే నమః.